హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు టైము నైట్ 7:25 అయింది. రైస్ కడిగేసి ఇంకా స్టవ్ మీద పెట్టేసి వచ్చాను. స్టవ్ని సిమ్లోనే పెట్టాలండి, ఇంకా పొంగు రాలేదు. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే రైస్ కడిగేటప్పుడు ఇక్కడ గాజు చూసుకుంటే గాజు కొంచెం ఇట్లా ఓటుపోయినట్లు అనిపించింది. ఇంకా నేను బెడ్రూమ్కి వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్లో ఉన్న గాజుల స్టాండ్ తీసాను. ఇంకా ఓడిపోయిన గాజు చేతికి ఉంచుకోకూడదు అనేసి తీసేస్తున్నాను అనమాట. ఇంకా లెఫ్ట్ హ్యాండ్స్కి అయితే ఏమో 2 బ్యాంగిల్స్ ఉన్నాయి, రైట్ హ్యాండ్కి అయితే 1 బ్యాంగిల్ ఉందన్నమాట. ఇంకొక బ్యాంగిల్ అయితే ఇట్లా క్రాక్ ఇచ్చింది కదా, ఇంకా తీసేసాను. అయితే గాజుల స్టాండ్లో ఇంకా గాజులు ఉన్నాయనేసి తీసాను అనమాట. ఇంకా నా దగ్గర 2 4 2 6 2 8 అట్లా అన్ని సైజులు కూడా ఉన్నాయి. ఈ మట్టి గాజులను స్పెషల్గా నేను శ్రావణ మాసంలో తీసుకుంటాను. వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు ఇంకా మట్టి గాజులు కావాలనేసి ఇంకా డజను 2 డజన్లు గాజులు తీసుకుంటాను. ఎక్కువ గ్రీన్ కలర్లోనే తీసుకుంటాను. గ్రీన్ లేకపోతే రెడ్ కలర్ తీసుకుంటాను అనమాట. ఎక్కువైతే గ్రీన్ కలరే తీసుకుంటాను. అయితే ఇంకా నా దగ్గర 3 సైజులు ఉన్నాయి, 2 4 2 6 2 8. ఇంకా అంటే అప్పుడు పర్టికులర్గా సైజ్ అంటే ఏం తీసుకోను, ఇంకా అమ్మవారికి దగ్గర పెట్టడం కోసం అనేసి తీసుకుంటాను అనమాట. ఇంకా ఆ గాజులు నేను అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటాను. అయితే ఇంకా సైజ్ అయితే చూశాను, కానీ ఆ సైజు అంటే కొంచెం అటు ఇటుగా ఉంది. సరే డైలీ వేసుకునే గాజులకి ఇంక ఏముందనేసి ఇంకా 2 గాజులు అయితే తీసేసుకున్నాను. అయితే రైట్ సైడ్ 2 బ్యాంగిల్స్ ఒక సైజు ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ బ్యాంగిల్స్ అయితే ఒక సైజు ఉన్నాయన్నమాట. ఇంకా రెండు సేమ్ సైజు వేసుకుంటే బాగుంటుంది అనేసి మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఉన్న బ్యాంగిల్స్ తీసి ఇంకా సేమ్ సైజు చూసుకొని లెఫ్ట్ సైడ్కి అయితే వేసుకున్నాను. ఇంకా కరెక్ట్ సైజ్ అనమాట రెండు కూడా. అంటే ఇట్లా ఓడిపోయినప్పుడు తీసేసి మళ్ళీ గాజులు వేసుకుంటాను కదా, ఇంకా అందుకే ఒక్కొక్క సైజు మిగిలిపోతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా నా దగ్గర అయితే గాజులు అయితే చాలా ఉన్నాయి. ఫ్యాన్సీ ఉన్నాయి, ఇట్లా గోల్డ్ల టైప్ ఉన్నాయి, మామూలు ప్లెయిన్ మట్టి గాజులు ఉన్నాయి, ఇంకా ఇట్లా కటింగ్స్ బ్యాంగిల్స్ అంటారు కదా, ఆ బ్యాంగిల్స్ ఉన్నాయి. బ్యాంగిల్స్ ఎక్కువగానే తీసుకుంటాను, కాకపోతే వేసుకోవడమే తక్కువ అనమాట. ఇంకా ఈ మధ్యకాలంలో అయితే ఒక 3-5-4% అయితే బ్యాంగిల్స్ చెత్త బండి వస్తుంది కదా, చెత్త తీసుకుపోయే వాళ్ళు, ఇంకా ఆమెకి ఇచ్చేసాను అనమాట. ఇంకా వేసుకున్నప్పుడు గాజులు ఎందుకు స్టోర్ చేసుకోవడం అనేసి ఇంకా తనకే ఇచ్చేసాను. ఇంకా అన్ని రకాల బ్యాంగిల్స్ అయితే నా దగ్గర ఉన్నాయి, ఇంకా బీరువాలో కూడా ఉన్నాయన్నమాట. ఇంకా సరిపోకపోతే ఇంకా బాక్స్లో పెట్టేసి డ్రెస్సింగ్ టేబుల్లో పెట్టేసాను అనమాట. ఇంకా మంగళవారం రోజు గాజులు పడేయద్దు అనేసి ఇంకా అట్లే పెట్టేసాను అనమాట. ఇంకా బుధవారం రోజు డస్ట్బిన్లో వేయచ్చు కదా, మంగళవారం మళ్ళీ బ్యాంగిల్స్ పడేయకూడదు కదా. ఇక్కడ మా చిన్ను హాల్లో లైట్ కూడా వేసుకోకుండా మొబైల్ చూస్తున్నాడు అనమాట. నేను ఇంకా కిచెన్లోకి వచ్చాను, రైస్ పెట్టాను కదా. రైస్ కుక్ అయిన తర్వాత అందరం కలిసి డిన్నర్ చేసి ఇంకా గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసి పడుకున్నాము. ఇది నెక్స్ట్ డే రోజు మార్నింగ్ మా నాని చిన్ను ఇంకా డ్యూటీలకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా వర్క్ కూడా అయిపోయింది, అంటే కుకింగ్ సెక్షన్ కంప్లీట్ అయింది. ఇంకా గిన్నెలు, gas stove, counter top, sink ఇంకేం క్లీన్ చేయలేదన్నమాట. ఓన్లీ కుకింగ్ సెక్షన్ మాత్రమే కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఇంకా మా నాని వెళ్ళిన తర్వాత లోపలికి వచ్చేసి ఫ్రిడ్జ్లో చిలకడ దుంపలు ఉంటే ఇంకా అవి తీసి నీటిలో నానబెడదామనేసి తీసాను. అయితే చిలకడ దుంపలు కొంచెం డస్ట్ ఉంటుంది కదా, ఇంకా 2 టైమ్స్ అట్లా క్లీన్ చేసి ఇంకా వాటర్లో నానబెట్టాను. ఇంకా కూరగాయలు అమ్మే ఆమె వస్తుంది కదా, తన దగ్గరే తీసుకున్నాను. హాఫ్ కేజీ 30 రూపీసో 40 రూపీసో ఇచ్చింది. ఫస్ట్ తీసుకున్నప్పుడు టేస్ట్ చేశాను, మంచి స్వీట్గానే ఉన్నాయి. అంటే కొన్ని కొన్ని చప్పగా ఉంటాయి కదా, చప్పగా ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం బెల్లాన్ని యాడ్ చేసి తింటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇది కొన్నప్పుడే టేస్ట్ చూశాను, చూస్తే కొంచెం స్వీట్గానే ఉంది. ఇంకా బెల్లం కూడా ఏం అవసరం లేదు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ స్నాక్గా ఇంకా చిలకడ దుంపల్ని ఉడకబెడదామనేసి ముందే వాటర్లో అయితే నానబెట్టి క్లీన్ చేశాను అనమాట. ఇంకా కుక్ చేసేటప్పుడు ఎడ్జెస్ కట్ చేసి కుక్ చేస్తే సరిపోతుంది. ఇంకా ఇంట్లో వర్క్ అయితే చాలా ఉంది. ఇంకా కుండ కడగాలి, వాటర్ ప్యూరిఫై వాటర్ పట్టాలి, మస్తు పని ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ అంటే బిజీ బిజీ షెడ్యూలే కదా. చిలకడ దుంపల్ని ఫ్రెష్ వాటర్తో ఒకసారి కడిగేసి మళ్ళీ ప్యూర్ వాటర్ పోసి ఇంకా నానబెట్టాను. ఇంకా కుక్ చేసేటప్పుడు ఇంకా వీటిని ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్ అయితే కట్ చేయాలి. కట్ చేసి కుక్ చేస్తాను అనమాట. ఎడ్జెస్ అయితే కట్ చేయలేదు, అదే చూపిస్తున్నాను. ఇంకా చెట్టుకు పూలు కూడా ఉన్నాయి. పూలు లేకపోతే పూలు తీసుకుంటానన్నమాట. అంటే కూరగాయలు అమ్మాయేమో పూలు కూడా అమ్ముతుంది, ఇంకా తన దగ్గర తీసుకుంటాను. చెట్టుకి పూలు ఉంటే మాత్రం చెట్టు పూలు కోసి ఇంకా పూజ చేస్తాను అనమాట. ఇంకా చెట్టుకైతే పూలు ఉన్నాయి, ఆ పూలే కోసుకొచ్చి ఇంకా కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. పూజ చేసేటప్పుడు ఇంకా కవర్ని తీసి దేవుని దగ్గర పెట్టేసి పూజ అయితే చేస్తాను. నెక్స్ట్ ఇంకా పూలు కోసి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కూరగాయలు అమ్మే ఆమె వచ్చింది. ఇంకా తన దగ్గర అయితే స్వీట్ కార్న్ ఉన్నాయని చెప్పింది అనమాట. స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను, 50కి 2 అని చెప్పింది. ఇంకా తనే మూడిస్తానక్క తీసుకో అని చెప్పింది అనమాట. ఇంకా రేటు కొంచెం అటు ఇటు అయినా కూడా ఇచ్చేస్తుంది అనమాట. అంటే తన దగ్గర రెగ్యులర్గా తీసుకుంటాను కదా, ఇంకా ఇచ్చేస్తుంది అనమాట. ఇంకా తీసుకున్న తర్వాత ఇంకా లోపలికి వచ్చేసి పైన పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు అయితే తీస్తున్నాను. కొంచెం ఎండకి ఎండినట్లు ఉండి తీయడానికి రాలేదనమాట, చాలా హార్డ్గా అనిపించింది. ఇంకా దాంతో అయితే కొద్దిసేపు కుస్తీ పట్టాను అనమాట. ఇంకా ఇది కూడా ఒక ఎక్సర్సైజ్ లాగా అయిపోయింది నాకు. ఇంకా నెక్స్ట్ స్వీట్ కార్న్ అయితే మంచి పెద్దగా, గింజలు కూడా కొంచెం లావుగానే ఉంటాయి. తన దగ్గర కూరగాయలైనా ఇంకా పువ్వులైనా కూడా కొంచెం ఫ్రెష్గానే ఉంటాయన్నమాట. ఇంకా ఫ్రెష్గా తీసుకురమ్మంటే తీసుకొస్తుంది తను. తీసుకొచ్చినప్పుడు ఇంకా హార్న్ కొడుతుంది అనమాట, పిలుస్తుంది కూడా తను. ఇంకా పిలిచినప్పుడు వెళ్ళి తీసుకుంటాను. ఇంకా పొట్టు అయితే రాలేదనమాట, బాగా ట్రై చేశాను. ఇంకా లాగి లాగి చెయ్యి అయితే నొచ్చింది. ఇంకా ఎట్టకేలకైతే పొట్టు అయితే తీసేసాను. ఇంకా వాటిని అయితే ఒలిచి ఇంకా బాక్స్లో స్టోర్ చేస్తే, అంటే నేను ఏం చేయాలనుకున్నా ఇంకా అదైతే చేస్తాను. అంటే స్వీట్ కార్న్ సూప్ కానీ, లేదా స్వీట్ కార్న్ చాట్ కానీ, లేదంటే స్వీట్ కార్న్ మామూలుగా ఉడకబెట్టేసి తింటాం కదా.
అప్పుడు ఉండే మూడుని బట్టి నేను ఏది చేయాలనుకుంటే ఆ రెసిపీ అయితే కుక్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే బాల్కన్లో కూర్చోవడం కోసమని స్పెషల్గా మంచం అయితే తీసుకున్నాను. నాకు ఇష్టమైన ప్లేస్ అంటే ఈ బాల్కన్లో మంచం మీద కూర్చొని ఏదైనా వర్క్ చేయడం అనమాట. ఏదైనా కూరగాయలు కట్ చేసినా, లేదా కూరగాయలు ఆరబెట్టినా, లేదంటే మామూలుగా కూర్చొని ఏమైనా ముచ్చట్లు చెప్పుకున్నా కూడా ఈ మంచం మీద కూర్చొని చేస్తాం అనమాట. బాల్కన్లో స్పెషల్గా ఈ మంచం తీసుకున్నాను అనమాట. అంటే ఎవరైనా వచ్చినా కూడా గెస్ట్లు అక్కడ సడన్గా కూర్చోవడానికి చైర్స్ అయితే లోపలికి బయటికి తీసుకెళ్ళాలి. అదే మంచం కొనేస్తే ఇంకా వాడుకున్నప్పుడు మనం ఇట్లా వాల్చొచ్చు, ఇంకా యూజ్ లేనప్పుడు ఎత్తి పెట్టేయచ్చు అనే ఉద్దేశంతో ఈ ఐరన్ కాట్ అయితే తీసుకున్నాను. ఈ ఐరన్ కాట్ నాకు అన్ని రకాలుగా యూజ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇంట్లో ఒంటరిగా నాలుగు గోడల మధ్య వర్క్ చేస్తుంటే కొంచెం బోర్గా కష్టంగా అనిపిస్తుంది. అయితే బయట బాల్కనీలోకి వచ్చి మంచం మీద కూర్చొని వర్క్ చేస్తుంటే ఇంకా కొంచెం హాయిగా ఉంటుంది. ప్లస్ ఏంటంటే రోడ్డు మీద ఇంకా అటు ఇటు మనుషులు తిరుగుతుంటారు కదా, వచ్చే పోయే వాళ్ళని చూసుకుంటూ ఈ మంచం మీద కూర్చొని వర్క్ అయితే చేస్తుంటాను. ఇంకా అప్పుడు ఒంటరిగా ఉన్నానన్న ఫీల్ అయితే నాకు కలగదనమాట. గింజలు అయితే వలుస్తున్నాను. ఇంకా ఈ ఐస్ క్రీమ్ బాక్స్ అనమాట. ఆ ఐస్ క్రీమ్ బాక్స్లో అయితే స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇంకా నెక్స్ట్ డోర్ మ్యాట్స్ అన్నీ కూడా తీసి బయట స్టెప్స్ ఉన్నాయి కదా, ఆ గ్రిల్స్ మీద అయితే వేసాను. ఇంకా ఇల్లు మాప్ పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి వాటిని దులిపి ఇక డోర్ మ్యాట్స్ అయితే వేస్తాను అనమాట. ఇక్కడేమో ఎంత ట్రై చేసినా కూడా స్వీట్ కార్న్ ఇట్లా రెండు ముక్కలుగా చేద్దామనుకుంటే అసలు నా ఎనర్జీ సరిపోలేదు. 2-3 టైమ్స్ ట్రై చేసా కానీ సరిపోలేదు. ఇంకా ఎట్లాగో రావట్లేదు అనేసి గింజలు అయితే ఒలిచేసి బాక్స్లో స్టోర్ చేసాను అనమాట. ఇంకా వర్క్ అయితే ఉంది, ఎండ బాగానే వస్తుందిలేండి. మార్నింగ్ 7-7:30 కల్లా ఎండ అయితే బాగానే ఉంటుంది. వడియాలు అయితే పెట్టాలి. ఇంకా 2-3 రోజుల వడియాలు పెట్టడానికైతే అన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. బియ్యపిండి అయితే పట్టించి పక్కన పెట్టేశాను. ఇంకా గింజలు అయితే వలిచేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ బయట ఇంట్లో అంతా ఊడవాలి కదా, మంచాన్ని అయితే ఎత్తి పెట్టేశాను. ఎందుకంటే పని అయిన తర్వాత మళ్ళీ వాలుస్తాను అనమాట. పని కాకముందు ఈ ఐరన్ కాట్ని అయితే ఎత్తి పెడతాను. అంటే ఊడ్చేటప్పుడు ఇంకా అడ్డుగా ఉండదు కదా, అందుకని ఎత్తి పెడతాను. ఇంకా నెక్స్ట్ ఈ పొట్టు ఉంది కదా, ఈ పొట్టు అంతా కూడా బయట డస్ట్బిన్ ఉంది, డస్ట్బిన్లో పెట్టాలి. బయట వాకిలు చల్లినప్పుడు ఒక డస్ట్బిన్ ఉంటుందన్నమాట. ఆ వేస్ట్ అంతా కూడా అక్కడ బయట డస్ట్బిన్లోనే పెట్టేస్తాను. ఇంకా స్వీట్ కార్న్ గింజలు అయితే చూపిస్తాను, మంచిగా పెద్దగా ఉన్నాయి. ప్లస్ ఏంటంటే మంచి షైనింగ్లో ఉన్నాయన్నమాట. ఇంకా అవి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఇంకా ఈరోజు వాషింగ్ అయితే వెయ్యలేదు, కాకపోతే బట్టలు ఉంటే వాషింగ్ మిషన్లో పెట్టి ఉంచాను. ఇంకొంచెం బట్టలు పడతాయన్నమాట. నేను స్నానం చేసిన తర్వాత ఇంకా నా నైటీ అవి ఉంటాయి కదా, అవి కూడా వాషింగ్లో పెట్టేసి వాషింగ్ అయితే ఆన్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ బటర్ మిల్క్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ మా వాళ్ళు వచ్చిన తర్వాత తాగుతాం కదా అందరం కలిసి, బటర్ మిల్క్ అయితే చేస్తున్నాను. ఇక నైట్ కొంచెం మజ్జిగ మిగిలితే ఇంకా అందులోనే కొన్ని వాటర్ కలిపి మళ్ళీ కొంచెం కర్డ్ యాడ్ చేసి బటర్ మిల్క్ అయితే చేశాను అనమాట. ఇంకా కొంచెం సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ అయితే చేశాను. బటర్ మిల్క్ చేయడం అయిపోయింది. ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ ఇంకొక చెంబు ఉంది కదా, ఆ చెంబులో లెమన్ జ్యూస్ అయితే చెయ్యాలి. లెమన్ జ్యూస్ బటర్ మిల్క్ అయితే డైలీ చేస్తున్నాను. ఇంకా ఈ సమ్మర్లో ఈ లిక్విడ్స్ తీసుకుంటే హెల్త్కి మంచిదే కదా, బాడీకి కూడా చలవ చేస్తుంది. ప్లస్ ఏంటంటే వాటరు మాటి మాటికి తాగుతుంటే ఎంత తాగినా కూడా దాహం తీరదు. ప్లస్ ఏంటంటే కడుపులో తిప్పినట్లు ఉంటుంది. అందుకని ఇంకా బటర్ మిల్క్ లెమన్ జ్యూస్ అయితే కంపల్సరీ చేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తున్నాను. ఇంకా లెమన్ జ్యూస్ అయితే లెమన్స్ అయితే ఒక రెండే ఉన్నాయి. కూరగాయలు ఆమె దగ్గర తీసుకోవడం మర్చిపోయాను అనమాట. ఇంకా రేపు వరకు అయితే ఉన్నాయిలేండి. ఇంకా కీరా కూడా ఒకటో రెండో ఉన్నాయి. కీరా అడిగితే కీరా లేవు తీసుకొస్తా అని చెప్పింది అనమాట. ఇంకా 2 కీరాలు ఉంటే ఒక కీరా అయితే బయట తీసి పెట్టాను. ఇంకా దాన్ని పీల్ చేసి ఇంకా ముక్కలుగా కట్ చేసి బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలి. ఇక్కడేమో లెమన్ అయితే పిండుతున్నాను, ఇంకా జ్యూస్ చేస్తున్నాను లెమన్ జ్యూస్. అందులో కొద్దిగా సాల్ట్ వేసాను, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. నెక్స్ట్ ఏంటంటే పటిక వేసాను అనమాట. ఇంకా లెమన్ జ్యూస్లో అయితే చియా సీడ్స్ అంటే సబ్జా గింజలు ఉంటాయి కదా, వాటిని కూడా కడిగేసి ఇంకా అంటే తాగేటప్పుడు ఈ లెమన్ జ్యూస్లో యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక కీరా తీసుకున్నాను, దాన్ని అయితే పీల్ చేస్తున్నాను. కీరా కూడా మంచి ఫ్రెష్గానే ఉంది. అంటే కేజీ తీసుకున్నాను, ఇంకొక 2 మిగిలినాయి అనమాట. ఇప్పుడు ఒకటి కట్ చేస్తున్నాను, ఇంకొకటి ఫ్రిడ్జ్లో ఉంది. ఇంకా వచ్చినప్పుడు కీరా అయితే తీసుకోవాలి. చెప్పాను కీరా తీసుకురమ్మని చెప్పాను, తీసుకొచ్చినప్పుడు పిలుస్తుంది అనమాట. కీరా కూడా మంచి ఫ్రెష్గానే ఉంది. ఇంక ఈ సమ్మర్లో కీరా తింటే కూడా వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా, బాడీ చలవ చేస్తుంది, కళ్ళకు కూడా చలవ అనమాట. కీరా కడుపులో మంటను తగ్గిస్తుంది. ఇంకా కీరా కూడా కట్ చేసి పెట్టాను. ఇంకా గిన్నెలు అయితే అన్నీ క్లీన్ చేశాను అనమాట. గిన్నెలు తోమి నెట్ బాస్కెట్లో వేసాను, గ్యాస్ స్టవ్ మొత్తం క్లీన్ చేశాను, కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేశాను, షింక్ కూడా క్లీన్ చేశాను. ఇవన్నీ అయిన తర్వాతనే ఇంకా ఈ వర్క్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే చియా సీడ్స్ మొన్న కిరాణా షాప్లో తీసుకొచ్చాను. 100 గ్రామ్స్ ప్యాకెట్ ఏమో, ఇంకా కాస్ట్ అంత ఐడియా లేదులేండి. తీసుకొచ్చాను. ఇంకా అవైతే వాటర్లో కొంచెం క్లీన్ చేసి డస్ట్ ఉంటుంది కదా, డస్ట్ పోతుందన్నమాట. ఇంకా నెట్ ఉంది కదా స్ట్రైనరు, ఆ స్ట్రైనర్లో వేసి ఇంకా క్లీన్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ కొద్దిగా బాక్స్లో వాటర్ తీసుకొని ఇంకా వాటర్లో నానబెట్టేసాను అనమాట. లెమన్ జ్యూస్ తాగేటప్పుడు ఈ సబ్జా గింజలు కూడా అందులో యాడ్ చేసుకొని తాగేస్తాం. ఇంకా సమ్మర్ లిక్విడ్స్ అనమాట ఇవి, లెమన్ జ్యూసు, బటర్ మిల్క్, ఇంకా నెక్స్ట్ ఏమో కీరా, ఇంకా సబ్జా గింజలు.
సమ్మర్ జ్యూస్ అనమాట. హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలైనా పెద్దలైనా మనమైనా కూడా తాగితే హెల్త్కి ఒంటికి రెండింటికి కూడా మంచిది అనమాట. ఇంకా వీటిని అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా వర్క్ ఏంటంటే ఇల్లు ఊడవాలి, బయట కూడా ఊడవాలి, మాప్ పెట్టేయాలి. ఇంకా మా ఫ్రిడ్జ్లో అయితే కూరగాయలు తీసుకున్నాను కదా, ఫ్రిడ్జ్ ఫుల్గా ఉంది. ఇంకా ఇక వీటిని అయితే ఇక కుక్కి కుక్కి పెట్టేసాను అనమాట. ఇంకా అడ్జస్ట్ చేసి పెట్టేసానులేండి. నెక్స్ట్ ఇంకా నేను ఇల్లంతా క్లీన్ చేశాను. నేను కూడా స్నానం చేసి రెడీ అయ్యి వచ్చి దేవునికి దీపం అయితే పెట్టేశాను. ఇంకా చెట్టుకున్న పూలు కోసాను కదా, అవి కూడా తీసి పూజ చేసేటప్పుడు ఇంకా దేవుని ఫోటోల దగ్గర పెట్టేసి ఇక దీపం వెలిగించేసి బెల్లం మొక్కనైతే నైవేద్యంగా పెట్టాను. నా పూజ కూడా కంప్లీట్ అయింది. ఆ పూజ ఇంట్లో పని అయ్యేసరికి 12:05 12:10 అయింది. ఇక మా చిన్ను వచ్చే టైం అయింది. అంటే మా చిన్నుకి 12:30కి స్కూల్ అయిపోతుంది. తను వెహికల్లో కదా వచ్చేది, వచ్చేసరికి కరెక్ట్గా 1 అవుతుంది. ఒక్కోసారి లేట్ కూడా అవుతుందిలేండి. ఇక ఖాళీగా ఉండడం ఎందుకనేసి కాకరకాయలను అయితే వాటర్లో కడిగేసి తడి లేకుండా క్లాత్ పెట్టి తుడిచేసి ముక్కలుగా కట్ చేసి బయట మంచం ఉంది కదా బాల్కనీలో, ఆ క్లాత్ వేసి ఆరబెట్టేసాను అనమాట. రేపు కాకరకాయ ఫ్రై చేద్దామనేసి ముందే ప్రిపేర్ చేసి పెట్టాను. నెక్స్ట్ ఇక్కడ మా చిన్ను వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి లంచ్ చేసాము. లంచ్ చేసిన తర్వాత ఆ గిన్నెలన్నీ కూడా షింక్లో వేసాను. ఇంకా బటర్ మిల్క్ అయితే చెరు కొంచెం తాగేసామన్నమాట. ఇంకా కొన్ని మిగిలితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను. మా నాని వచ్చిన తర్వాత తాగుతాడు. ఇంకా ఈ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా వెంటనే తినగానే పడుకోలేము కదా, ఒక హాఫ్ అన్ అవర్ అయినా బ్రేక్ ఇచ్చి పడుకుందామనేసి ఈలోపు మార్నింగ్ చిలకడ దుంపలను వాష్ చేశాను కదా, ఇంకా వాటిని అయితే కుక్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ కుక్ అయినాయి. ఒక 5 మినిట్స్ అట్లా సిమ్లో పెట్టేసి ఉంచితే కుక్ అవుతాయి. అదే టెస్ట్ చేశాను అనమాట, స్పూన్తో ఇట్లా కుచ్చి చూశాను, ఆల్రెడీ కుక్ అయినాయి. ఒక 5 మినిట్స్ అట్లా ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తే ఆవిరికే కుక్ అవుతుందన్నమాట. ఇంకా ఈరోజు నా వర్క్ అయితే ఇలా నడిచింది. ఇక్కడ ఒక స్మాల్ రిక్వెస్ట్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. నెక్స్ట్ ఏంటంటే నా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నా వీడియోస్ నచ్చితే కామెంట్ చేయండి. ఈరోజు మీరు లంచ్లోకి ఏం ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి. ఇంకా హాఫ్ డే స్కూల్స్ కదా పిల్లలు, ఇంకా ఇంటి దగ్గర వచ్చి లంచ్ చేసిన తర్వాత వాళ్ళతో ఎంజాయ్ ఉంటుంది కదా, కొద్దిసేపు వాళ్ళతో ముచ్చట్లు ఆడుకుంటాం, టీవీ చూస్తాం, ఏదో ఒకటైతే చేస్తుంటాం కదా. ఇంకా మా చిన్ను అయితే లంచ్ చేసిన తర్వాత మొబైల్ ఏదో చూస్తున్నాడు. వాటర్కి బదులు మజ్జిగ ఇచ్చా అనమాట. ఇక ఈరోజు ఈవినింగ్ స్నాక్ చిలకడ దుంపలు. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.